హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. మీలో ఎవరికన్నా Jcb కావాలా తక్కువ ధరలో? అయితే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి JCB three D X friends. ఈ Jcb వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి Jcb three D X friends. ఈ Jcb అనేది full neat condition, full good కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ Jcb మోడల్ విషయానికి వస్తే two thousand twenty four friends. మరియు ఈ బండికి ఉన్న లోడర్ విషయానికి వచ్చేస్తే అది కూడా ఫుల్ కండిషన్లో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వెనకాల ఉన్న బకెట్ కూడా ఫుల్ నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉంది. అన్ని టీతులు కొత్తయే ఉన్నాయని కూడా చెప్తున్నారు ఓనర్ గారు. మరియు ఈ బండికి ఉన్న టైర్ల విషయానికి వచ్చేస్తే నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయని చెప్తున్నారు. మరియు ఈ బండి ఉన్న పేపర్ల విషయానికి వచ్చేస్తే అన్నీ ఫుల్ క్లియరెన్స్, ఫుల్ ఫోర్స్లో ఉన్నాయని కూడా చెప్తున్నారు ఓనర్ గారు. చూసుకోవచ్చండి బండి ఎంత నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందో. ఏ ఒక్క జాగ్ కాడ కూడా ఆయిల్ లీకేజ్ లేదని క్లియర్గా చెప్తున్నారు ఓనర్ గారు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైతే please do like and share and subscribe. మీరు కూడా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి జాయిన్ కావచ్చు. అలాగే ఈ బండి ఉన్న లొకేషన్ వివరాలకు వెళ్తే జగిత్యాల కాంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఓనర్ గారు. అలాగే ఈ బండి యొక్క ధర వచ్చేసి ఓనర్ గారు ముప్పై లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ నెగోషియబుల్ ఏం కాదు, కొంచెం తగ్గిస్తామని కూడా చెప్తున్నారు ఓనర్ గారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ బండి యొక్క రీడింగ్ రీడింగ్ కూడా జెన్యున్ రీడింగ్ అనే చెప్తున్నారు. ఎలాంటి ట్యాంపరింగ్ చేయలేదని చెప్తున్నారు. అలాగే ఓనర్కి ఎవరన్నా కాంటాక్ట్ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో కానీ అదే వీడియో టైటిల్లో కానీ ఇవ్వబడుతుంది. ఎవరన్నా కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయవద్దు, ఎందుకంటే ఓనర్ చాలా బిజీగా ఉంటామని చెప్తున్నారు. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మన యొక్క వాట్సాప్ నెంబర్కి మీ ఫోటోలు, వీడియోలు, మీ బండి యొక్క వివరాలు పంపితే మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవారైతే please do like and share and subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you again, bye bye.